మన ఎలమంచిలి టౌన్. అలాగే ఈ కేసులో తను ప్రొబేషనరీ డిఎస్పీ గారు కూడా ఆల్మోస్ట్ వచ్చిన వాళ్ళతో మాట్లాడడం కానీ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ హెల్ప్ చేశారు. అండ్ అలాగే మన టెక్నికల్ ఇన్పుట్స్ అన్ని కూడా మన ఎలమంచిలి ఎస్ఐ ప్రసాద్ గారు కూడా హెల్ప్ చేశారు, మునాబాద్ ఎస్ఐ ప్రసాద్ గారు. సో కంప్లీట్ అనాలిసిస్ చేసుకున్నాము, టెక్నికల్ ఇన్పుట్స్ ద్వారా ప్రతిదీ కూడా చూసుకునేసి ఈ కేసు రిలేటెడ్ దాన్ని క్రాక్ చేసాము మనం. మాకు కంటిన్యూస్గా ఈ ప్రాసెస్ అన్నింటిలో కూడా ఆల్మోస్ట్ టూ మంత్స్ నుంచి case related monitoring S P Tuhin Sinha sir గారు మాకు గైడెన్స్ ఇస్తూ ఎలా అప్రోచ్ అవ్వాలి, అసలు ఎలా ఈ కేసు ఒక్కొక్క లీడ్ని ఎలా మనము చేయాలి అని చెప్పి సార్ మాకు గైడెన్స్ ఇస్తూనే ఉన్నారు. సో thanks everyone for ఈ కేసు మాకు after two and half year detect అయ్యేదాకా అందరూ ఎఫర్ట్స్ పెట్టినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. మేము ఎనీ మర్డర్ కేసు కూడా మేము అలా ఎఫర్ట్స్ పెడుతున్నామండి, not just women murder అని కాదు, ఎందుకంటే ఎనీ మర్డర్ కేసు అలాగే పెడుతున్నాము. సో మర్డర్ కేసు డేట్ కాకుండా ఉన్నట్లయితే డెఫినెట్గా మళ్ళీ రివిజిట్ చేస్తున్నాం. సో ఎలా రివిజిట్ చేస్తున్నాం అంటే ఈ ప్యాటర్న్ అనేది మన స్టేట్లో వేరే కైండ్ ఆఫ్ మర్డర్స్ లింక్ అయిందా, ఎవరన్నా కానీ చేసేవాళ్ళు ఒకే ప్యాటర్న్ ఫాలో అవుతున్నారా, సో చుట్టుపక్కల మర్డర్స్ అయితే అక్కడ కూడా వెళ్ళి మేము విజిట్ చేసి మన టీమ్ అక్కడ ఎట్లాంటి ఇన్స్ట్రుమెంట్స్ వాడారు, అక్కడ కండిషన్స్ ఎలా ఉన్నాయి అవి కూడా అనలైజ్ చేసుకున్నారు. సో ప్రతి మర్డర్ మేము ఎలాగే సీరియస్ తీసుకుంటున్నాము, టూ అండ్ హాఫ్ ఇయర్ అని కాదు. సో మాకు మేజర్గా టెక్నికల్ ఇన్పుట్స్ హెల్ప్ అయిందండి. అంటే ఈ మర్డర్ జరిగిన ప్లేస్లో ఎవరెవరు తిరిగారో అది మొత్తం టెక్నికల్ ఇన్పుట్స్ ద్వారా మేము హెల్ప్ చేసాము మాకు. అవి మెయిన్ ఇన్పుట్స్ మాకు. అవి ఒక్కొక్కటి కూడా మేము వన్ బై వన్ ఆ టెక్నికల్ ఇన్పుట్స్ని ఫిజికల్గా కూడా మేము వెరిఫై చేస్తున్నాము. ఒక్కొక్కరి వాళ్ళు ఆ టైంలో అక్కడ ఎందుకు ఉన్నారు, ఏం చేస్తున్నారు, అసలు వెళ్ళాల్సిన ఉద్దేశం ఏంటి, ఇవన్నీ కూడా వెరిఫై చేస్తున్నాము. Because of that lead మేము క్రాక్ చేయగలిగాము. ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్తో మేము మళ్ళీ మాట్లాడి వాళ్ళ ప్రజెన్స్ అంతా కూడా మేము రివైజ్ చేసాము. A one A two A three అండి. మేము ఎలమంచిలి టౌన్ పోలీస్ స్టేషన్ మాట్లాడుతున్నాం. నేను ఎస్డిపిఓ పరవాడ. సో మీకు అందరికీ ఒక గ్రేవ్ కేసు అండి ఇది. ఇరవై రెండు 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 వేల ఇరవై మూడులో మాకు కంప్లైంట్ వచ్చింది. ఒక ఉమెన్ డెడ్ బాడీ అనేది పెట్రోల్ బంక్ పక్కన ఆనుకొని పడి ఉన్నదని చెప్పి మాకు అప్పుడు కంప్లైంట్ వచ్చింది. సో అది ఇమీడియట్గా అప్పుడు ఉన్న సిఏ గారు వాళ్ళ ఎస్ఐ గారు వెళ్ళేసి ఇన్వెస్టిగేషన్ చేశారు, మాక్సిమం లీడ్స్ అని ట్రై చేశారు. బట్ ఆల్మోస్ట్ మనకి రెండు టూ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా మనకి లీడ్స్ ప్రాపర్గా లేక డిటెక్ట్ చేయలేకపోయాము. ఫర్దర్ ఆ కేసు మీద అదే పనిగా డిటెక్ట్ చేయాలని చెప్పేసి మాకు ఎప్పటి నుంచి ఎఫర్ట్స్ పెడుతూనే ఉన్నాము. అలాగే మాకు మా రేంజ్ డిఐజీ సార్ అలాగే మా ఎస్పీ సార్ కూడా కంటిన్యూస్గా మానిటర్ చేస్తున్నారు రిగార్డింగ్ this case. So ఆ మానిటరింగ్ వల్ల మేము మళ్ళీ ఆ ప్రతి ఇన్పుట్ని కూడా మేము మళ్ళీ రీవిజిట్ చేసుకున్నాము. ఆల్మోస్ట్ విట్నెస్ అందరినీ ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ మళ్ళీ మేము నియర్ బై ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇన్వాల్వ్ అయిండొచ్చో, లేకపోతే ఎలిమెంట్స్ టౌన్లో ఉందో అన్ని కూడా మేము విచారించామండి. ఈ ప్రాసెస్లో మేము మళ్ళీ ఫర్దర్ టెక్నికల్ ఇన్పుట్స్ కూడా మళ్ళీ యూజ్ చేసాం అన్నిట్లో కూడా. So after all these things మాకు ఒక టూ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత మాకు వచ్చిన అనాలిసిస్ ద్వారా ఈ మర్డర్ అనేది క్రాక్ అయిందండి. ఎవరు చేశారు, ఎందుకు చేశారు అని చెప్పేసి ఇక్కడ మాకు తెలిసింది ఏంటంటే ఈ కంప్లీట్ ఈ విచారణ సమయంలో ఎవరైతే ఉన్నారో ఏ వన్గా ఉన్నారో అతను ఈ మనకి డిసీజ్ ఉన్నారు. ఆ డిసీజ్డ్ ఒక ఉమెన్, ఆ అమ్మాయితో రిలేషన్షిప్ ఉంది. సో రిలేషన్షిప్ ఉన్న తర్వాత ఆల్మోస్ట్ ఆ అమ్మాయితో చాలా రోజులు తిరగడం జరిగింది. వాళ్ళిద్దరి మధ్యలో చాలా రోజుల రిలేషన్ నడిచిన తర్వాత ఆ అమ్మాయి ఇతన్ని మ్యారేజ్ చేసుకొని చెప్పి అడిగింది. సో ఈ అడిగిన తర్వాత తనకి ఏంటంటే లాంగ్ టర్మ్గా ఇంకో అమ్మాయి గర్ల్ ఫ్రెండ్ ఉన్నారు. సో ఆ అమ్మాయితో మ్యారేజ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ అమ్మాయి అడ్డం వస్తుందని చెప్పేసి ఒక ఉద్దేశంతో ఇతను ఈ అమ్మాయిని మర్డర్ చేయడం జరిగిందండి. సో ఎందుకంటే ఈ అమ్మాయి ఉన్నట్లయితే తన నెక్స్ట్ మ్యారేజ్ జరగదు తన గర్ల్ ఫ్రెండ్తో అని చెప్పేసి ఒక ఉద్దేశంతో ఈ మర్డర్ చేయడం జరిగింది. సో ఇది ప్లాన్డ్గా ఏ వన్ వచ్చేసి ఏ టూ అండ్ ఏ త్రీతో ఈ హత్య రిలేటెడ్గా కత్తి అలాగే ఏదైతే అవసరమన్న ఫ్యూయల్ డబ్బా ఏదైతే ఉందో మనకి పెట్రోల్ రిలేటెడ్ కూడా వీళ్ళ ద్వారా తెప్పించుకోవడము, వీళ్ళకి కూడా నోయింగ్లో ఉంది ఈ మర్డర్. సో ఈ ముగ్గురు కూడా మనకి ముద్దాయిలు అవుతారండి దీంట్లో. ఈ ఓవరాల్ ప్రాసెస్ మన సిఐ ధనుంజయ్ గారు వచ్చినప్పటి నుంచి కూడా కంటిన్యూస్గా మానిటర్ చేసుకుంటూ, అంటే ప్రతి ఎవరైతే స్టేషన్ వచ్చిన ప్రతి కేసులో కూడా ఈ కేసు రిలేటెడ్ ఏమైనా ఉండొచ్చేమో అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా తను విచారించడం జరిగింది. సో తన కంటిన్యూస్ ఎఫర్ట్స్ వల్ల after two and half years నాకు తెలిసి ఈ మధ్యకాలంలో కేసులు డిటెక్ట్ అవడం అనేది it's first of its kind మన ఎలమంచిలి టౌన్. అలాగే ఈ కేసులో తను ప్రొబేషనరీ డిఎస్పీ గారు కూడా ఆల్మోస్ట్ వచ్చిన వాళ్ళతో మాట్లాడడం కానీ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ హెల్ప్ చేశారు. అండ్ అలాగే మన టెక్నికల్ ఇన్పుట్స్ అన్ని కూడా మన ఎలమంచిలి ఎస్ఐ ప్రసాద్ గారు కూడా హెల్ప్ చేశారు, మునాబాద్ ఎస్ఐ ప్రసాద్ గారు. సో కంప్లీట్ అనాలిసిస్ చేసుకున్నాము, టెక్నికల్ ఇన్పుట్స్ ద్వారా ప్రతిదీ కూడా చూసుకునేసి ఈ కేసు రిలేటెడ్ దాన్ని క్రాక్ చేసాము మనం. మాకు కంటిన్యూస్గా ఈ ప్రాసెస్ అన్నింటిలో కూడా ఆల్మోస్ట్ టూ మంత్స్ నుంచి case related monitoring S P Tuhin Sinha sir గారు మాకు గైడెన్స్ ఇస్తూ ఎలా అప్రోచ్ అవ్వాలి, అసలు ఎలా ఈ కేసుని ఒక్కొక్క లీడ్ని ఎలా మనము చేయాలి అని చెప్పి సార్ మాకు గైడెన్స్ ఇస్తూనే ఉన్నారు. సో thanks everyone for ఈ కేసు మాకు after two and half year detect అయ్యేదాకా అందరూ ఎఫర్ట్స్ పెట్టినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. మేము ఎనీ మర్డర్ కేసు కూడా మేము అలా ఎఫర్ట్స్ పెడుతున్నామండి, not just women murder అని కాదు, ఎందుకంటే ఎనీ మర్డర్ కేసు అలాగే పెడుతున్నాము. సో మర్డర్ కేసు డైరెక్ట్ కాకుండా ఉన్నట్లయితే డెఫినెట్గా మళ్ళీ రివిజిట్ చేస్తున్నాం. సో ఎలా రివిజిట్ చేస్తున్నాం అంటే ఈ ప్యాటర్న్ అనేది మన స్టేట్లో వేరే కైండ్ ఆఫ్ మర్డర్స్ లింక్ అయిందా, ఎవరన్నా కానీ చేసేవాళ్ళు ఒకే ప్యాటర్న్ ఫాలో అవుతున్నారా, సో చుట్టుపక్కల మర్డర్స్ అయితే అక్కడ కూడా వెళ్ళి మేము విజిట్ చేసి మన టీమ్ అక్కడ ఎట్లాంటి ఇన్స్ట్రుమెంట్స్ వాడారు, అక్కడ కండిషన్స్ ఎలా ఉన్నాయి అవి కూడా అనలైజ్ చేసుకున్నారు. సో ప్రతి మర్డర్ మేము ఎలాగే సీరియస్ తీసుకుంటున్నాము, టూ అండ్ హాఫ్ ఇయర్ అని కాదు.
సో మాకు మేజర్గా టెక్నికల్ ఇన్పుట్స్ హెల్ప్ అయిందండి. అంటే ఈ మర్డర్ జరిగిన ప్లేస్లో ఎవరెవరు తిరిగారో అది మొత్తం టెక్నికల్ ఇన్పుట్స్ ద్వారా మేము హెల్ప్ చేసామండి మాకు. అవి మెయిన్ ఇన్పుట్స్ మాకు. అవి ఒక్కొక్కటి కూడా మేము వన్ బై వన్ ఆ టెక్నికల్ ఇన్పుట్స్ని ఫిజికల్గా కూడా మేము వెరిఫై చేస్తున్నాము. ఒక్కొక్కరి వాళ్ళు ఆ టైంలో అక్కడ ఎందుకు ఉన్నారు, ఏం చేస్తున్నారు, అసలు వెళ్ళాల్సిన ఉద్దేశం ఏంటి, ఇవన్నీ కూడా వెరిఫై చేస్తున్నాం. Because of that lead మేము క్రాక్ చేయగలిగాం. ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్తో మేము మళ్ళీ మాట్లాడి వాళ్ళ ప్రజెన్స్ అంతా కూడా మేము రివైజ్ చేసాము.